Karimnagar నగరపాలక సంస్థకు త్వరలో జరగబోయే ఎన్నికలకు ముమ్మర ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. రాష్ట్ర ఎన్నికల సంఘం, జిల్లా ఎన్నికల అధికారి ఆదేశాలు, సూచనల ప్రకారం నగరపాలక సంస్థ కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ అధికార యంత్రాంగంతో కలిసి ముందస్తు సన్నాహాలు ప్రారంభించారు. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల నిర్వహణ నేపథ్యంలో బుధవారం రోజు కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ నగరపాలక సంస్థ కార్యాలయంలో నామినేషన్ ప్రక్రియకు సంబంధించిన రిటర్నింగ్ ఆఫీసర్ల గదుల కేటాయింపుపై రెండు కార్యాలయ భవనాలను సందర్శించారు. అధికారులతో కలిసి పలు గదులను క్షుణ్ణంగా తనిఖీ చేసి పరిశీలించారు. నామినేషన్ ప్రక్రియకు అనువైన గదులను ఎంపిక, వసతి సౌకర్యాల ఏర్పాట్లు, సీసీ కెమెరాల ఏర్పాట్లు తదితర విషయాలపై అధికారులకు సూచన చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. నామినేషన్ ప్రక్రియ మొదలుకొని కౌంటింగ్ ప్రక్రియ వరకు ఎక్కడ ఎలాంటి లోటుపాట్లు, ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు పాటించి ఎన్నికల ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించామన్నారు. ఎన్నికల ప్రక్రియకు అవసరమైన జంబో బ్యాలెట్ బాక్సులను పూర్తి స్థాయిలో తనిఖీ చేసి పరిశీలించిన అనంతరమే తమ ఆధీనంలోకి తీసుకోవాలని అధికారులను ఆదేశించామన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్లు Khader Mohiuddin, Venu Madhav, assistant commissioner Dilip Kumar, S C Raj Kumar, town planning D C P Bashiruddin, A C P Venu Sridhar, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.